జమిలీ ఎన్నికలు 2027లోనే వస్తాయా అనే ప్రశ్నకు ysjaganmohanreddy గారు గత 2 రోజులుగా జరుపుతున్న పులివెందుల పర్యటనలో మొట్టమొదటిసారి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఈ జమిలీ ఎన్నికలు పార్లమెంటుకు, శాసనసభకు ఒకేసారి 2027లో జరగబోతున్నాయి అని చెప్పి మొట్టమొదటిసారి ఆయన పార్టీ నాయకుల సమావేశంలో వెల్లడించమనేది ఇప్పుడు ఒక ఆసక్తికరంగా అంశంగా మారింది. 2 రోజుల క్రితం ఆయన ఇడుపులపాయలో కడప నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. తాను జనవరి నుంచి మళ్ళీ జనంలోకి రాబోతున్నాను, ప్రజల ఆశీస్సులు ఉండాలా, ప్రజల ఆశీర్వాదాలు ఉండాలా, ఇందుకు సంబంధించి మీరు ఇప్పటి నుంచే పనిచేయండి అని చెప్పేసి క్యాడర్కు, నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు 2027లో తప్పనిసరిగా ఉత్తరప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల శాసనసభలకు ప్లస్ లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పేసి కుండ బద్దలు కొట్టి చెప్పారు. అలాగే నిన్న లింగాల మండలం తాతిరెడ్డిపల్లిలో కొంతమంది నాయకులు కలిసినప్పుడు, ఇవాళ పులివెందుల్లో ప్రజాదర్బార్ సమయంలో కొంతమంది నాయకులు కలిసినప్పుడు కూడా 2027లోనే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కూడా ముందస్తు ఎన్నికలు రాబోతున్నాయి, జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయని ఆయన గట్టిగా చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి వరకు 2027లో జమిలీ ఎన్నికలు జరిగినా, లేదు యథాప్రకారం 29లో జరిగినా తమ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి చెబుతూ వచ్చారు. నిన్న మొన్న ఈరోజు 3 రోజులు ఆయన పార్టీ నాయకులతో, క్యాడర్తో గట్టిగా ఉత్తరప్రదేశ్ను బేస్ చేసుకొని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అవకాశం ఖచ్చితంగా ఉంది, జరిగి తీరుతాయని చెప్పడం అనేది రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చనీయాంశమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయం మాట్లాడినా తన వద్ద పక్కా సమాచారం లేకుండా అల్లాటప్పగా సాదాసీదాగా మాట్లాడరు. అలాంటి వ్యక్తి 2027 మార్చిలో ఎన్నికలు జరుగుతాయి అని చెప్పడం అనేది ఇప్పుడు రాజకీయంగా ఒక చర్చకు దారితీసింది.